జ్ఞాపకం చేసుకుంది. ఒక్కొక్కసారి నీవు నేను మనమందరం, అయ్యా నేను ఒక్కడినే, నేను ఒంటరి వాడను, నేను ఒంటరి దానను, అయ్యా నా కుటుంబం ఒక్కటే, ఎవరు మాకు సహాయకులుగా లేరు, ఎవరు మాకు తోడొచ్చే వాళ్ళు లేరు, ఎవరు మమ్మల్ని ఆదరించే వారు లేరు, ఎవరు మమ్మల్ని ఆ చేయబట్టి ముందుండి నడిపించే వాళ్ళు లేరు, మమ్మల్ని పలకరించే వాళ్ళు లేరు అని దిగాలు పోయేటువంటి వారముగా ఉంటుంటాం ఒక్కొక్కసారి. ఒంటరి వాడే వేయి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఆయన ఎంత నమ్మకము కలిగిన దేవుడు తెలుసా? ఆయన నమ్మదగిన దేవుడై అన్నాడు. కానీ మనమే నమ్మక ద్రోహులమై బ్రతుకుతున్నాం. ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు ఎన్ని అవరోధాలు చేస్తావన్నా, ఎన్ని పాపాలు చేస్తావన్నా, ఎంతగా దేవునికి ఆయాసకరమైన క్రియలను చేస్తూ బ్రతుకుతూ ఉన్నా, ఆయన నమ్మదగిన వాడై నిన్ను కాపాడుతూ ఉన్నాడు, కనికరిస్తున్నాడు, ఇదిగో తోడుగా ఉంటున్నాడు, అన్ని విధాలుగా సహాయం చేస్తున్నాడు.